Inter పరీక్షలకు సర్వం సిద్ధం. మార్చి ఒకటి నుంచి పది లక్షల విద్యార్థులకు పరీక్షలు షురు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా Inter regular, open school society inter పరీక్షలు మార్చి నుంచి ప్రారంభం కానున్న సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా మార్చి ఒకటి నుంచి ఇరవైవ తేదీ వరకు రెగ్యులర్ Intermediate పరీక్షలు జరగనున్నాయి. ఇందులో మార్చి ఒకటి నుంచి పంతొమ్మిది వరకు ఫస్ట్ ఇయర్, మార్చి మూడు నుండి ఇరవైవ తేదీ వరకు సెకండ్ ఇయర్ పరీక్షలు నిర్వహించనున్నారు. మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లో దాదాపు పది లక్షల యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై రెండు మంది విద్యార్థులు ఈ పరీక్షలు రాయనున్నారు. ఓపెన్ స్కూల్ సొసైటీ Inter పరీక్షలు మార్చి మూడు నుంచి పదిహేనవ తేదీ వరకు జరగనున్నాయి. అయితే ఈ పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్లను ఇప్పటికే Inter బోర్డు జారీ చేసింది. హాల్ టికెట్లను విద్యార్థులే నేరుగా ఆన్లైన్ నుంచి డౌన్లోడ్ చేసుకునే అవకాశాన్ని ఈ పర్యాయం రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. మరోవైపు పరీక్షల నిర్వహణకు అధికారులు అన్ని జిల్లాల్లో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. రెగ్యులర్ Inter పరీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పదిహేను వందల ముప్పై ఐదు కేంద్రాలను ఏర్పాట్లు చేయగా అందులో అరవై ఎనిమిది సెంటర్లను సున్నిత, ముప్పై ఆరు కేంద్రాలను అతి సున్నితమైనవిగా అధికారులు గుర్తించారు. వీటన్నింటిలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రాలను సీసీ కెమెరాలతో అనుసంధానించి అమరావతిలోని చీఫ్ సూపరింటెండెంట్ లైవ్ స్ట్రీమింగ్ లో పర్యవేక్షించేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. పరీక్షలు జరిగే రోజుల్లో పరీక్షా కేంద్రాలకు వంద మీటర్ల పరిధిలో నూట నలభై నాలుగవ సెక్షన్ ను విధించనున్నారు. అలాగే చుట్టుపక్కల ఉండే జెరాక్స్ సెంటర్లు, ఇంటర్నెట్ కేంద్రాలు పూర్తిగా మూసేలా అధికారులు చర్యలు చేపట్టారు. పరీక్షల నిర్వహణలో ఫిర్యాదుల స్వీకరణకు control room toll free number one eight double zero four two five one five three one ఏర్పాటు చేశారు. అన్ని జిల్లా కేంద్రాల్లో కంట్రోల్ రూమ్లను కూడా నెలకొల్పారు. పరీక్ష కేంద్రాల్లోకి ఎట్టి పరిస్థితుల్లోనూ మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ వస్తువులను అనుమతించేది లేదని Inter బోర్డు స్పష్టం చేసింది. విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు కూడా మొబైల్ ఫోన్లను పరీక్ష కేంద్రానికి బయటే వదిలేసి వెళ్ళాలి. పరీక్షా కేంద్రాలకు విద్యార్థులు సకాలంలో చేరుకోవడానికి వీలుగా విద్యార్థుల కోసం ప్రత్యేకంగా ఆర్టీసీ బస్సులు నడపనున్నారు. విద్యుత్ అంతరాయం లేకుండా ఏర్పాట్లు చేయనున్నారు. ప్రశ్న పత్రాలను పోలీసు అధికారుల సమక్షంలో భద్రపరిచి ఎలాంటి లీకేజీలకు తావు లేకుండా పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ మేరకు విద్యార్థులకు ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేపట్టడంతో పాటు ప్రతి కేంద్రంలో మౌలిక వసతుల సదుపాయాలను అధికారులు పూర్తి చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.